తెలంగాణ ఆర్టీసీ ఆధ్వర్యంలో Hyderabad, సికింద్రాబాద్ జంట నగరాల్లో కార్గో హోమ్ డెలివరీ సర్వీసులు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ప్రారంభించారని ఉమ్మడి ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లాల cargo parcel services assistant traffic manager Vankuri Ramarao అన్నారు. ఈ సర్వీసులు జంట నగరాల్లో 35 ప్రాంతంలో విజయవంతంగా కొనసాగుతున్నాయన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు 900 కేంద్రాల్లో కార్గో డెలివరీ సర్వీసులు జరుగుతున్నాయని, ఇప్పటి వరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 952 మంది వినియోగదారులు 1178 పార్సల్స్ బుక్ చేస్తున్నారని తెలిపారు. ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటున్న RTC కార్గో పార్సల్ సర్వీసులను ప్రతి ఒక్క వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలందరికీ కూడా ముందుగా సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. TSRTC లాజిస్టిక్స్ సక్సెస్ఫుల్గా 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. మేము గత 2024 అక్టోబర్ 27వ తారీఖున ప్రారంభించినటువంటి జంట నగరాల్లో హోమ్ డెలివరీ సౌకర్యం కూడా మా వినియోగదారులు చాలా బాగా వినియోగించుకుంటున్నారు. ఇప్పటి వరకు ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి దాదాపు 974 మంది వినియోగదారులు ఈ హోమ్ డెలివరీ సౌకర్యాన్ని వినియోగించుకోగా దాదాపుగా 1200 పార్సల్స్ని ఇక్కడి నుంచి జంట నగరాలకి మేము చేరవేయటం జరిగింది. దీని ద్వారా 3,25,000 రూపాయల ఆదాయము మేము సమకూర్చుకోగలిగాము. అదేవిధంగా వినియోగదారుల నుంచి చాలా పెద్ద ఎత్తున మంచి స్పందన వస్తూ ఉంది. ఇప్పుడు కేవలము జంట నగరాల్లో 35 ప్రాంతాలను పెట్టాము. ఇది సరిపోదు, మీరు మరింతగా దీన్ని విస్తరించండి అని చెప్పేసి మా దగ్గర రెగ్యులర్గా ఎవరైతే లాజిస్టిక్ సర్వీస్ని ఉపయోగించుకుంటున్న మా వినియోగదారులు మిగతా ప్రాంతాలకు కూడా విస్తరించండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాలు, అన్ని మండల కేంద్రాల్లో కూడా హోమ్ డెలివరీ సౌకర్యాన్ని ప్రారంభించాలని చెప్పేసి కూడా మేము కసరత్తు ప్రారంభించాము. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు అందరికీ కూడా మేము తెలియజేయింది ఏమంటే, ఇప్పుడు ఏదైతే మీరు లాజిస్టిక్ సర్వీస్ ఇప్పటి వరకు కేవలం బస్టాండ్ నుంచి బస్టాండ్కి మాత్రమే చేరవేయడం జరుగుతూ ఉంది. మరియు ఇప్పుడు జంట నగరాల్లో Hyderabad మరియు సికింద్రాబాద్లో హోమ్ డెలివరీ సర్వీస్ కూడా ప్రారంభించాము. కావున మా వినియోగదారులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని, తద్వారా TSRTC లాజిస్టిక్స్కి మరింత తోడ్పాటును అందిస్తారని, మీకు మరింత చేరువ కావడానికి మాకు ఒక గొప్ప అవకాశం దొరికిందని మేము భావిస్తూ ఉన్నాం. కావున వినియోగదారులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోగలరని మా యొక్క ప్రార్థన.
ప్రస్తుతం TSRTC లాజిస్టిక్ ద్వారా బుకింగ్ చేస్తున్నటువంటి కస్టమర్ వినియోగదారులందరికీ నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా కనుమ, భోగి రిలేటెడ్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆర్టీసీ ద్వారా నమ్మకమైన, వేగవంతమైన, అతి భద్రతతో కూడినటువంటి మన పార్సిల్స్ని తొందరగా గమ్యస్థానానికి చేర్చే విధంగా సజ్జనార్ సార్ ఆదేశాల ద్వారా మేము అందరం కూడా ఖచ్చితంగా కస్టమర్లకు సర్వీస్ ఇస్తున్నాము. ఈ సర్వీస్లో భాగంగా ఫుడ్ ఐటమ్స్, అదేవిధంగా పిల్లలకు ఇక్కడ నుంచి అక్కడ Hyderabad సుదూర ప్రాంతాల్లో చదువుతున్న ఉద్యోగస్తులు ప్లస్ విద్యార్థులకు ఫుడ్ ఐటమ్స్ కానీ, బియ్యం, సరుకు అలాంటివి ఫుడ్ ఐటమ్ కూడా మేము హోమ్ డెలివరీ చేయడానికి Hyderabad జంట నగరాల్లో హోమ్ డెలివరీ సర్వీస్ ప్రారంభించాము. ఈ సర్వీస్ని వినియోగించుకోవడం చాలామంది కస్టమర్లు సంతోషంగా ఉన్నారు. వారి యొక్క అభిప్రాయాలు కూడా మేము తెలుసుకున్నాము. ఇంకా మున్ముందు అన్ని జిల్లాల్లో కూడా హోమ్ డెలివరీ మా యొక్క హెడ్ ఆఫీస్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా వారు చెప్పిన విధంగా ఆ సర్వీస్ని కూడా ఇంకా విస్తరించే ఆలోచనలో ఉన్నాము. కాబట్టి ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరించినటువంటి వినియోగదారులందరూ ఇంకా మున్ముందు కూడా ఇంకా మమ్మల్ని ఆదరిస్తూ ఈ ఆర్టీసీ యొక్క కార్గో అభివృద్ధికి తోడ్పడతారని అనుకుంటూ thank you very much.
నా పేరు మోహన్ కృష్ణ అండి. నేను ఖమ్మం జిల్లా వాసి. నేను తరచుగా RTC cargo service use చేస్తూ ఉంటాను. సో నేను వివో కంపెనీలో ఏరియా సేల్స్ మేనేజర్ పనిచేస్తున్నాను. ఎందుకంటే మాకు పండక్కి ప్రత్యేకంగా మొబైల్ స్టాక్ అనేది వీలైనంత త్వరగా మేము కస్టమర్స్కి ఇవ్వాలి, క్లయింట్స్కి ఇవ్వాలి, మా క్లయింట్స్కి సేల్స్ కోసం. సో నిన్న ఏదైతే స్టాక్స్ ఏదైతే వచ్చో కొన్ని కార్గో సర్వీస్ కూడా క్లోజ్ ఉండటం వల్ల మాకు కుదరలేదు. బట్ rtc corgo ద్వారా మేము నిన్న సురక్షితంగా ప్లస్ ఫాస్ట్గా స్టాక్స్ అన్ని రీచ్ చేయగలం. సో దానివల్ల మాకు నిన్న సేల్ కూడా వచ్చింది. సేల్ పోకుండా మా కంపెనీకి సంబంధించిన టార్గెట్స్ కూడా మేము అచీవ్ అయ్యాం. ఇది ఒక్కటే కాకుండా ప్రతి చోట కూడా, ప్రతి వాటిలో కూడా చాలా చోట్ల నేను విన్నది కార్గో సర్వీస్ ఏదైతే ఉందో ఆర్టీసీ వాళ్ళు కనిపించేది చాలా మంచిగా ఉన్నాయి, చాలా ఫాస్ట్గా ఉంది సర్వీసు, సురక్షితంగా ఉంది. నేను అందరికి కూడా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆర్టీసీ కార్గోని యూజ్ చేసుకోవడం వల్ల సమయం అనేది మనకి చాలా తక్కువలో అయిపోతుంది. సో మనకి వీలైనంత వరకు త్వరగా యూస్ఫుల్ అవుతుందని నా అభిప్రాయం. ఇది
ఇంకా ఎట్లాంటి సర్వీసులు కావాలి ఇంకా దీంట్లో?
ఎలాంటి అంటే హోమ్ డెలివరీ సర్వీస్ కావాలి. హోమ్ డెలివరీ సంబంధించి కూడా ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏంటిదంటే కొన్ని కొన్నిసార్లు మెసేజ్ రావడం కూడా డిలే ఉంది. ఇది ఒకటి నేను బాగా చెప్తున్నాను.
Hyderabad సికింద్రాబాద్లో నడుస్తుంది.
సర్వర్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ఒక్కోసారి వచ్చిందా రాలేదో అనేది కూడా తెలియట్లేదు. స్టాక్ కొన్నిసార్లు ఏదైతే మనం కార్గో చేస్తామో మెసేజ్ రాకపోవడం వల్ల ఇదొక్కటి ఇంప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా మంచిగా ఇంకా రానున్న రోజుల్లో చాలామంది కస్టమర్స్ దీన్ని యూజ్ చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంటుంది.
పేరు చెప్పండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
ఖమ్మం.
ఇప్పుడు బయట ప్రైవేటు కొరియర్ సర్వీసు, పార్సిల్ ఇలాంటి వాటికన్నా ఆర్టీసీ అనేది చాలా బాగుంటుందండి. అంత రీజనబుల్ రేట్స్ ఉంటాయి. కరెక్ట్గా నమ్మకానికి అంటే వస్తువులు అనేటివి కరెక్ట్గా చేరుతూ ఉంటాయి.
మీరు ఏం వస్తున్నారు సార్?
అంటే మామూలుగా మనం ఏదైనా సరే అదే బయట ప్రైవేట్ అంటే కొన్ని అంటే కరెక్ట్గా ఉండట్లేదు. ఇది రీజనబుల్గా ప్రతి అంటే పేదవాడికి కూడా, సామాన్య ప్రజలకు కూడా అందుబాటు ధరల్లో ఇవి అనేది ఉండి చాలా బాగుంటుంది అనేది.
ఏం సర్వీస్ ఇది? ఏం సర్వీస్? Cargo service.
అంటే నేను ఒక బుక్స్ పంపిస్తున్నాను అండి, అది దానికోసం.
Cargo service చెప్పండి. Cargo service.
ANL parcel కదా, ఏఎన్ఎల్ పార్సిల్ అనేది చాలా బాగుంటుందండి. ఓకే, thank you అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఎడ్విన్ అండి.
ఇక్కడ ఇక్కడ
నేను కార్గోలో ఇంతకుముందు
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
కూడా పార్సిల్స్ పంపించాను. సఫిషియంట్ టైంకి అందినాయి. కానీ ఈ మంచిర్యాల అటు సైడ్ పోవాలంటే మాత్రం అది కరెక్ట్ ఇప్పుడు వన్ డేలో అట్లా పోలేదు సార్. 2 డేస్ పట్టింది నాకు. మరి అట్లా అది లేకుండా కొంచెం సర్వీసు 24 అవర్స్లో పోయేటట్టు ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం సార్. సర్వీస్ అయితే చాలా బాగుంది సార్. మన.